భర్త అడుగు భారీ భార్య నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది ఓహో ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అనమాట భర్త అడుగు చాడల్లో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ కి బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ కి ఫాలో అయిపోవడం కాదు చూడు నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ నేను చూసి నవ్వుతారే ఎందుకంటే నవ్వుతారు శ్రీరాముడు వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా రాముడు వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీసు కాదు కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో కనుక్కుంటాండి ఆగు ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను మూడు మార్చు ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెసెంటేషన్ ఇచ్చుకో ప్రెసెంటేషన్ లో పట్టపగలు ఏ నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకు ఏది కావాలంటే ఇవ్వాలని చెప్పలేదా లేదు నాకు చెప్పిందిలే వస్తున్నా వస్తున్నా తాతయ్య గారు మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను వృత్తిలో అభివృద్ధిని జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి అంచేత మనం మనం ప్రోడక్ట్స్కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంట ఎస్ సార్ సార్ ఎవరో అమ్మాయి మీకోసం వచ్చారు సార్ పంపించు రండి అమ్మా ఓ లక్ష్మి నువ్వా కూర్చో నేను మిమ్మల్ని తర్వాత అలాగే సార్ ఏమిటి అలా ఉన్నావు ఒంట్లో బాగాలేదా మా అమ్మ ఒంట్లో బాగాలేదు రామ్ ఏ ఏం జరిగింది నన్ను చదివించడానికి ఎన్నో ఇళ్లలో అమ్మ కూలి పని చేసింది కదా అవును ఇప్పుడు ఆ పని చేయనివ్వకుండా ఆమె గుండె జబ్బు వచ్చింది అలాగా వెంటనే డాక్టర్కి చూపించవలేదా చేతిలో డబ్బు లేక ఏ డాక్టర్కి చూపించలేదు నాకు వస్తుందనుకున్న ఉద్యోగం కూడా రాకుండా పోయింది ముందు ఐదు వందలు తీసుకెళ్ళి మీ అమ్మని ఎవరికైనా స్పెషలిస్ట్ చూపించు నువ్వు ఉద్యోగం కోసం ఎక్కడికి తిరగక్కర్లేదు రేపటి నుంచి నాకు అపాయింట్ చేస్తాను తీసుకో నువ్వు చేస్తున్న సహాయానికి నేను చాలా రుణపడిపోతున్నాను రాము నీకు నాకు మధ్య రుణాలు వడ్డీలు ఏంటి ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు ఈ మాత్రం సహాయం చేసుకోపోతే ముందు మీ అమ్మని డాక్టర్ తీసుకెళ్ళి రేపు వచ్చి డ్యూటీలో జాయిన్ అవే అమ్మాయి నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను హలో అమ్మా బాగున్నావా ఆ చాలా బాగున్నాను మేమంతా సర్దాగానే ఉన్నావు నువ్వే భయపడక్కర్లేదు హాయ్ నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు ఏమిటి దిక్కుమాలిన ఫోన్ సరిగ్గా వినపడలేదు గట్టిగా చెప్పు ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు ఏమిటి ప్రాణాలు తీస్తున్నాడా ప్రాణాలు తీయడం కాదే మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు ఎవరిని ప్రేమిస్తున్నాడు ఇంకెవరిని నన్నే నిన్ను కాదే నన్ను నిన్నేనా అయితే పర్వాలేదు ఆ ఆవకాయ పెట్టారు పంపించమంటావా వద్దొద్దు జాడీలో ఉంది కానీ మేం తిరుపతికి వెళ్తున్నాం ఆ అలాగే అలాగే కొండ మీదకి బస్సులో వెళ్ళొద్దు నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే సామాన్లు నువ్వు మోయితే అల్లుడు గారే పట్టుకుంటారు ఆహా అయితే సరేలే పంతొమ్మిది వందల యాభై హలో ఈ ముండమ ఫోన్ ఇప్పుడే పడైపోయింది చీచి సామాన్లు నువ్వు ముయ్యద్ది అల్లుడి గారే పట్టుకుంటారు నేను ఎందుకు వస్తున్నారు ఏంటి ఈ పది గోవిందా గోవిందా పది మెట్లా పదహారు వందల సరే చెప్పమండి చవట పట్టేవాళ్ళు మంచి ఏమీ చేయా మొగ్గుతో తిరుపతి చేస్తున్నావా చూస్తున్నాడు అడుగుతారు ఏమిటే పిచ్చిమోహాలరా ఆయనే మా శ్రీవారు పేరు రాంబాబు నమస్కారం అండి నమస్కారం మీ ఆయన చాలా మంచివాడే పాపం నీకే శ్రమ లేకుండా పరువంతా ఆయనే మోస్తున్నాడే మన సామాను మనం మోసుకుంటూ కొండ మీద నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మలు జన్మలకు సరిపడే పుణ్య వస్తుందని అమ్మ చెప్పింది ఇంకా నయో పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే పది జన్మలు పుణ్య వస్తుంది చెప్పలేదు ఆ వెళ్ళు మీరండి మీరండి ఏంటంటే వాళ్ళు చూస్తున్నారు మరేం లేదు ఆ ఎల్లో చీర కట్టుకుందే ఆ అమ్మాయికి పళ్ళెత్తుగా ఉంటే అరికి పల్లెతే అయితే మీకు ఎందుకు దాని పళ్ళు ఊడిపోతే మీకు ఎందుకు ఎత్తు పల్ల ఆడ అంటే నాకు చాలా ఇష్టం ఆ కట్టుకున్నారు పార పల్ల దాని కట్టుకోలేకపోయా రండి రండి అయ్యో చెవ్ చెయ్ మీరు లుబెనవేసుకుంటున్నా ఏలేదో నీ రాత్రి సంగతి నాకు ఉంచినా ఇప్పుడు అదేనా మరి జ్ఞాపకం ఉంచింది మనం తిరుపతికి కొళ్ళేవాటండి నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మూసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే నేను సామాన్లు మడి అంటే నాన్సెన్స్ అబ్బా నిజం కదలండి నా కళ్ళు అలా కనిపించారు చేతిలో కూజా నెత్తి మీద బెడ్డింగ్ చెవులో పువ్వు కూడా ఉందా ఇంకా పెట్టలేదులేండి ఇంతలో మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి స్టాప్ ఇట్ నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూసారా వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకు ఎంత ధైర్యం అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి పోనీ బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేసైనా పట్టుకుంటారుగా అంత కర్మ మనకేం పట్టింది హాయిగా ఫ్లైట్ లో వెళ్ళి అక్కడ నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం అలా వెళ్తే పుణ్యం రాదు ఎవరు చెప్పారు నా అమ్మ చెప్పింది ఓహో ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అనమాట అది కాదండి మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు అసలు మనం తిరుపతికి